పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం ఏప్రిల్ నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కన్యారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కన్యారాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి అష్టమ స్థానంలో వక్రంలో సంచరిస్తున్నాడు. 9వ తేదీ వరకు అష్టమ స్థానంలో వక్రంలో ఉంటాడు. 9వ తేదీ తర్వాత నుంచి సప్తమ స్థానంలోకి బుధుడు ప్రవేశిస్తాడు. సప్తమ స్థానం అంటే మీనరాశి, మీనరాశి బుధుడికి నీచ స్థానం. కాబట్టి రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి అష్టమ మరియు సప్తమ స్థానాలలో సంచరించేటప్పుడు చేసేటటువంటి ఏ పని అయినా సరే ప్రయత్న లోపం లేకుండా జరగాలి. శక్తి వంచన లేకుండా కృషి చేస్తేనే కానీ విజయాన్ని అందుకోవటానికి అవకాశం ఉండదు. అలానే ద్వితీయ స్థానాధిపతి భాగ్యస్థానాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి సప్తమ స్థానంలో ఉచ్చ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత కన్యా రాశి వారికి ఆర్థిక వ్యవహారాలు అత్యంత అనుకూలంగా సానుకూలంగా మారుతూ ఉంటాయి. సప్తమ స్థానం అంటే వివాహానికి సంబంధించినటువంటి స్థానం కూడా, వ్యాపారానికి సంబంధించినటువంటి స్థానం కూడా. ఈ సప్తమ స్థానంలో శుక్రుడు ఉచ్చ స్థానంలో సంచరించేటటువంటి సమయంలో శుభకార్యాలకు అనుకూలంగా మారుతుంది. అలానే చేసేటటువంటి ప్రయత్నం అనుకూలంగా మారుతుంది. అంటే ప్రయత్నం కొంచెం కృషితోటి గట్టి శ్రమతోటి కనుక ప్రయత్నించినట్లయితే ఎలాంటి కార్యమైనా సరే చక్కగా విజయాన్ని కలిగిస్తుంది. సప్తమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం అవివాహితులకు వివాహ యోగాన్ని కూడా కలిగిస్తుంది. అలానే వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు వ్యాపారపరమైనటువంటి అనుకూలతను, వ్యాపారపరమైనటువంటి లాభాన్ని కలిగిస్తుంది. ఆరవ స్థానంలో కుజ శనిగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. ఆరవ స్థానంలో కుజ శనిగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత ఏదైనా వివాదాలు కనుక ఉంటే ఆ వివాదాలను చాకచక్యంగా పరిశీలించుకోవాలి, చాకచక్యంగా పరిష్కరించుకోవాలి. ఎక్కడా కూడా తొందరపాటుతనం అనేటటువంటిది పనికిరాదు. ప్రధానంగా ఈ మాసంలో కన్యారాశి వారికి ఆత్మీయుల నుంచి చక్కటి ఆహ్వానాలు అందుతూ ఉంటాయి. ఆ ఆహ్వానాల కారణంగా అపరిమితమైనటువంటి ఆనందాన్ని కూడా పొందే అవకాశం ఉంటుంది. ఇక్కడ కన్యారాశి వారిని కనుక పరిశీలిస్తే అష్టమ స్థానంలో గురుడు యొక్క ప్రభావం ఉంది. అష్టమ స్థానంలో బుధుడు కూడా 9వ తేదీ వరకు సంచరిస్తున్నటువంటి కారణం చేత మీ రాశికి దశమ స్థానాధిపతి కూడా బుధుడు. దశమ స్థానం అంటే వృత్తికి, ఉద్యోగానికి, వ్యాపారానికి అడ్మినిస్ట్రేటివ్ ప్లేస్, కర్మస్థానం. ఈ కర్మస్థానాధిపతి అయినటువంటి బుధుడు రాశికి అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత 9వ తేదీ వరకు చేసేటటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ చాలా వరకు జాగ్రత్తలు పాటించాలి. లేకపోతే అనవసరమైనటువంటి సమస్యలు వచ్చి పడే అవకాశం అనేటటువంటిది కన్యా రాశి వారికి ఎక్కువగా కనిపిస్తుంది. కానీ సప్తమ స్థానంలో రవిగ్రహం యొక్క సంచారం అనేటటువంటిది విశేషమైనటువంటి యోగాన్ని కూడా కలిగిస్తుంది. ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. దూర ప్రాంతాల నుంచి లేదా దగ్గరి వ్యక్తుల నుంచి కీలకమైనటువంటి సమాచారం అందుతుంది. మీరు ఇప్పటి వరకు ఏదైతే ఒక అంచనాతోటి ఉన్నారో ఆ అంచనాలన్నీ కూడా నిజమయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. దీర్ఘకాలికంగా కంటున్నటువంటి కలలన్నీ కూడా నిజమయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని సమస్యలు కన్యా రాశి వారికి ఎదురైనప్పటికీ ఆ సమస్యలను చక్కగా చాకచక్యంతో పరిష్కరించుకుంటూ ఉంటారు, వాటిని అధిగమిస్తూ ఉంటారు. అలానే ఇతరుల నుంచి, ఆత్మీయుల నుంచి, దగ్గరి బంధువుల నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలు, అనుకూలమైన సహాయ సహకారాలు కూడా అందుతూ ఉంటాయి. కుటుంబంలో ఏర్పడినటువంటి సమస్యల నుంచి చక్కగా పరిష్కరించుకుని బయటపడతారు. ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచుకోవటంలో కన్యా రాశి వారు సఫలమవుతారు అని చెప్పవచ్చు. కానీ కొన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు కన్యా రాశి వారిని ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యపరంగా కన్యా రాశి వారు జాగ్రత్తలు పాటించాలి. వ్యాపార పరంగా కనుక తీసుకుంటే వ్యాపారంలో మీరు ఏదైతే అంచనా వేస్తూ ఉంటారో ఆ అంచనాలు అంటే ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా రీచ్ అయ్యేటటువంటి విధంగా ముందుకు వెళ్తూ ఉంటారు. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే 9వ తేదీ వరకు అధికమైనటువంటి ఒత్తిడి ఉంటుంది. కాబట్టి ఒత్తిడిని అధిగమించాలంటే విష్ణు సహస్రనామ పారాయణ ఒక్కటే మార్గము. విష్ణు సహస్రనామ పారాయణ చేయటం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఏర్పడినటువంటి సమస్యల నుంచి బయటికి రావచ్చు. రాజకీయ రంగంలో ఉండేటటువంటి వారికి విశేషమైనటువంటి యోగాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. ప్రధానంగా కనుక తీసుకుంటే 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉన్నటువంటి రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే 1వ తేదీ ఉదయం నుంచి 3వ తేదీ ఉదయం 5 గంటల వరకు ఉద్యోగ సంబంధమైన విషయాలలో కానీ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాలలో కానీ, విద్యా సంబంధమైనటువంటి విషయాలలో కానీ మంచి నిర్ణయాలు తీసుకోవడానికి, వాటిని అమలు చేయడానికి అనుకూలమైన సమయం అని చెప్పాలి. అలానే గృహ సంబంధమైనటువంటి విషయాలలో ఇది చక్కటి ఫలితాన్ని ఇస్తుందని చెప్పవచ్చు. అలానే తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కూడా ఆందోళన తగ్గి ఆనందం వైపుగా అడుగులు పడుతూ ఉంటాయి. 3వ తేదీ ఉదయం 5 గంటల నుంచి 5వ తేదీ ఉదయం 7:13 వరకు ఉండేటటువంటి సమయంలో సంతానపరమైనటువంటి విషయాలలో శ్రద్ధ పెట్టాలి. సంతానపరంగా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి అనేటటువంటి చూసుకొని వాటి మీద ఎక్కువగా ఫోకస్ చేయడం అనేటటువంటి చాలా మంచిది. ఆ తర్వాత 5వ తేదీ ఉదయం 7:13 నుంచి 7వ తేదీ ఉదయం 7:40 వరకు ఆత్మవిశ్వాసం అనేటటువంటిది ఒక కవచంగా మారుతుంది. మనోబలంతో చేసేటటువంటి పనులలో మంచి ఫలితం అనేటటువంటిది కనిపిస్తుంది. ఇక్కడ ఈ 5వ తేదీ నుంచి 7వ తేదీ వరకు పనులను ఎట్టి పరిస్థితుల్లో కూడా వాయిదా వేయకుండా ఉండటం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. 7వ తేదీ ఉదయం 7:40 నుంచి 9వ తేదీ ఉదయం 7:32 వరకు ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు కన్యా రాశి వారు పొందుతారు. ఇక్కడ శాంతం అనేటటువంటిది మీకు చాలా ఉపయోగపడుతుంది. చాలా తక్కువగా మాట్లాడటం అనేటటువంటిది కూడా చెప్పదగినటువంటి సూచన. అంటే కొన్ని సమస్యలకు మాటలతో సమాధానం చెప్పే కన్నా కూడా మౌనంగా ఉండటం వలన సమస్య పరిష్కారం అవుతుందని చెప్పవచ్చు. ఇక్కడ మీకు ప్రధానంగా కనుక తీసుకుంటే దైవ బలం పెరుగుతుంది. ధర్మబద్ధంగా చేసేటటువంటి పనుల వల్ల సంపూర్ణమైన ఫలితాన్ని పొందుతారు. ఇక 9వ తేదీ ఉదయం 7:32 నుంచి 11వ తేదీ ఉదయం 8:40 వరకు ఉన్న సమయం అత్యంత కఠినాతి కఠినమైన సమయం అని చెప్పాలి. ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ రకరకాలైనటువంటి సమస్యలు అనేటటువంటివి ఇక్కడ ఈ రాశి వారికి కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ 3 రోజుల్లో ఎక్కువగా జాగ్రత్తలు పాటించడం అనేటటువంటిది ప్రధానంగా ఈ రాశి వారికి చెప్పదగినటువంటి సూచన. తరువాత 11వ తేదీ ఉదయం 8:40 నుంచి 13వ తేదీ మధ్యాహ్నం 12:41 వరకు ఉండేటటువంటి సమయంలో మనోవాంఛాఫల సిద్ధి జరుగుతుంది. కోరుకున్నటువంటివన్నీ కూడా దగ్గరకు వస్తూ ఉంటాయి. దేని గురించి అయితే పరితపిస్తున్నారో, దేని గురించి అయితే దీర్ఘకాలికంగా ఎదురు చూస్తూ ఉన్నారో అవన్నీ కూడా చక్కగా అనుకూలంగా మారే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. 13వ తేదీ మధ్యాహ్నం నుంచి 15వ తేదీ రాత్రి వరకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శుభవార్తలు వినే అవకాశం ఉంది. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే కన్యా రాశి వారికి కొన్ని ప్రతికూలతలు ఉన్నప్పటికీ అనుకూలతలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు కన్యారాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దోషం ఉంటుందో లేదా జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉంటాయో అటువంటి వారు మంచి ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే చక్కగా సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి కన్యారాశికి సంబంధించిన ఫలితాలు. చిన్న చిన్న ప్రతికూలతలు తొలగిపోవటానికి విష్ణు సహస్రనామ పారాయణ చేయటం, శివారాధన వలన కానీ విష్ణు సహస్రనామ పారాయణ వలన కానీ మంచి ఫలితాలు పొందుతారు. ఆదిత్య హృదయ పారాయణ వలన ఆరోగ్య భంగం అనేటటువంటి తొలగి ఆ మంచి ఫలితాలు కలుగుతాయి. ఇవి కన్యారాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.